కనిగిరి చెరువు గ్రావెల్ తరలింపుపై నిగ్గు తేలనుందా? అక్రమ గ్రావెల్ తరలింపుపై విజిలెన్స్ అధికారుల ఎంక్వైరీ. గ్రావెల్ తరలింపుతో పాటు చదును చేసి స్థలాలు ఆక్రమించారని నిర్ధారణ. ఇరిగేషన్ అధికారులకు మెమోలు జారీ. బ్రిటిష్ హయాంలో నిర్మించిన కనిగిరి రిజర్వాయర్ కోవూరు నియోజకవర్గ రైతుల పాలిట సాగు త్రాగునీరు అందిస్తున్న కల్పతరు. ఇలాంటి కల్పతరువుపై అక్రమార్కుల కన్నుపడి కుషించుకుపోయింది. రిజర్వాయర్ పరిధిలోని తొమ్మిది వందల ఇరవై సర్వే నెంబర్ పరిధిలో వందలాది ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ను భారీ గోతులు తీసి తరలించి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. ఇంత జరుగుతున్నా ఫిర్యాదు చేసిన అటు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు మామూలు మత్తుతో గ్రావెల్ తరలించారు. అంతటితో ఊరుకోక తరలించిన ప్రాంతాలను చదును చేసి ఆక్రమించి పొలాలు రొయ్యల గుంటలుగా మార్చేసి దర్జాగా అనుభవిస్తున్నారు. వీటి పరిశీలనకు వచ్చిన జిల్లాధికారులు ఈ చిత్రాలను చూసి నిర్ఘాంతపోయారు. ఈ అక్రమాలపై ఫిర్యాదు నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో జిల్లా విజిలెన్స్ యంత్రాంగం కదిలింది. ఈ గ్రావెల్ తవ్వకాలపై విజిలెన్స్ బృందం మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రావెల్ తరలించిన తీరు, పొలాల వివరాలను సంబంధిత అధికారులతో పరిశీలించి నివేదికను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా వారు అక్రమంగా గ్రావెల్ తరలించింది కళ్లకు కట్టినట్లు కనపడుతుందని, అంతేకాక స్థలాలు కూడా ఆక్రమణకు గురయ్యాయని నిర్ధారణకు వచ్చారు. అయితే ఇంత జరుగుతున్నా సంబంధిత ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఈ పరిశీలనకు అందుబాటులో లేకపోవటం గమనార్హం. ఈ ప్రభుత్వ భూములు ఇరిగేషన్, రెవెన్యూ శాఖల వారు తమ పరిధి కాదని మీ పరిధి అని వాదులు వేసుకుంటూ ఉండటంతో దీనిపై పూర్తి నిగ్గు తేల్చే దిశగా విజిలెన్స్ చర్యలు తీసుకునే అవకాశం. అయితే ఇక్కడ జరిగిన కోట్లాది రూపాయల అవినీతిపై సంబంధిత ఇరిగేషన్ ఉన్నతాధికారులైన ఎస్సీ, డిఈ, ఏఈలతో పాటు పలువురికి మెమోలు జారీ చేయనున్నట్లు విజిలెన్స్ అధికారులు వెల్లడించారు. దీనిపై పూర్తి విచారణ చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు అందజేయనున్నట్లు వారు తెలిపారు. దీంతో అక్రమార్కుల గుండెల్లో భయం మొదలైంది. దీనిపై స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దృష్టి సారించి కొల్లగొట్టిన సహజ వనరుల దోపిడీని రికవరీ చేసి పరిరక్షించేలా చర్యలు చేపడతారని అటు రైతులు, ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇండియా ఛానల్ మీదే ఊరిని వదిలిపెట్టట్లేదు ఆయన. చాలు చాలు. ఏదా అల్లదా? అది పెద్దోటి కదా.
ఇప్పుడు చిన్నది ఇదా?
అంతే, చిన్నదా? సింపుల్ ఇది.
అదే కదా సార్ మేము కోరేది. కానీ ఇక్కడ లోకల్గా అగ్రికల్చర్
మరి ఈఎంఐ కొంత అవును
ఏంది ఇక్కడ చేస్తున్నారు?
లెవెల్ చేసుకున్నాం. ఇరిగేషన్ నలభై యాభై ఎకరాలు ఆక్యుపైడ్. ఇప్పుడు వేసింది కూడా అంతే.
ఈయన ట్రాన్స్ఫర్
ప్రసాద్
ప్రజెంట్
శ్రీనివాస్.
పొలం చేసుకున్నారు మరి
లేదు, మా ఆయన ఆయన ఏం చేస్తారు?
తహసీల్దార్ ఇక్కడ ఇది కూడా ఈ మధ్య ఒకటే ఉంటుంది, ఏమన్నా తీసుకో. జామా చెప్పి ఆర్డర్ ప్రకారం
ఆయన ఏమంటారంటే సార్, ఎంఆర్ఓ బ్రిటిష్ కాలం నాడు అప్పట్లో నైన్టీన్ ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్లో వాళ్ళకి ఇచ్చున్నారంటారు. సరే, ఆ స్టాంపింగ్ అన్నా ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి వాళ్ళకి ఇచ్చినట్టు ఒక ఇదన్నా ఇదంతా మొత్తం వేసింది.
పది సంవత్సరాలు కాదు సార్, మూడు సంవత్సరాల లోపల జరిగింది.
ఏంటంటే సంవత్సరం లోపల లేకపోతే ఐదు సంవత్సరాలు
లేదు లేదు, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ సార్.
మూడు సంవత్సరాల లోపల టూ ఇయర్స్
ఖాతాలో కొన్ని
నాలుగు నెలల క్రితం కూడా
విజువల్స్
కావాలంటే ఇవ్వం, ఎంఆర్ఓ ఇవ్వటం
ఇవ్వడం వల్ల
యాడ్ రాకముందు వచ్చాయని చెప్పారు.
లేదు అసలు, అంతకుముందు కూడా లేదు.
అంతకుముందు ఇచ్చారంట కదా,
ప్రీవియస్ కూడా ఆయన రికార్డు పరిశీలించి ఎవరికి ఎలాంటి
అవి కూడా మొత్తం పొలాలు
షాపింగ్ మాల్ చెప్పి ఎస్సీ ఇన్ఛార్జ్ ఎస్సీ గారిని అడిగి లేదన్నారు. షాపింగ్ మాల్ చేశారు.
మీ కనుచూపు మీద చేస్తున్నాడు పొలాలు ఇటు స్ట్రైట్.
లెవెల్ చేస్తాను. ఇంచుమించు ఒక ట్వంటీ ఫీట్స్ దాకా వెళ్ళాను.
కిందంతా గ్రావెలే.
వాళ్ళకి అసలు
సంబంధం లేదా?
వాళ్ళు ఏమంటే మాకు ఎంఆర్ఓ వాళ్ళు మాకు ఈ బౌండరీ కానీ ఫిక్స్ చేసి అయింది.
స్టార్ట్ చేసాం. విలేజ్ బౌండరీ అయింది. ఇరవై ఐదు లోపు ఇక్కడ దాకా మెయిన్ నెంబర్ సార్. క్లాసిఫైడ్
ఇక్కడ కాదు,
రెండు
వేల ఐదు వందల
అడంగుల్లో మాత్రమే ఉంటాయి. అడంగుల్లో మాత్రం ఈరోజు ఇక్కడ నుంచి చూడండి, A one A two A one A two A one A two A four A five A five ఈ స్కెచ్లు అన్ని ఓన్లీ అడంగుల్లో వీళ్ళు రాసేస్తున్నారు.
sir. అవును సార్,
ఇక్కడ దాకా రాసేసారు చూడండి.
ఉంది సార్, మొత్తం ఎత్తారు సార్. డబల్ సెవెన్
బాసాని పంపించారు.
నడవలేనా?